నల్గొండ జిల్లా గ్రంథాలయంలో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. గ్రంథాలయంలో దాదాపు ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న 400 మంది నిరుద్యోగులకు ఉచిత భోజనం అందిస్తున్నారు. దాదాపు గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే నిరుద్యోగులకి సమయం అదేవిధంగా పైసలు ఆదా అవుతున్నాయని లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
నా పేరు నీలం వెంకన్న. ఈ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతానికి గత 1.5 ఇయర్ నుంచి ఈ లైబ్రరీకి వస్తున్నాము. అయితే ముఖ్యంగా ఇక్కడున్న ఫెసిలిటీస్ ఈ అంటే ప్రతీక్ ఫౌండేషన్ నుంచి సమ్మర్లో బాగా సమ్మర్గా ఉందన్నప్పుడు ఏసీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా వాళ్ళు ఇక్కడ ఫ్రీగా అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ అంటే మేము చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళం. మధ్యాహ్నం తినడానికి ఇబ్బంది అవుతున్నప్పుడు ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయడం చాలా. ఇక్కడ దాదాపు 400 మంది విద్యార్థులు రెగ్యులర్గా చదువుకోవడానికి వస్తారు. ఈ మధ్యాహ్న భోజనం పథకం ఎంతో చాలామంది నిరుద్యోగులకు చాలా ఉపయోగకరంగా ఉంది. మధ్యాహ్నం రోజు డైలీగా ఒక సండే తప్ప మిగతా రోజులన్నీ మధ్యాహ్నం 12:30 to 2 వరకు పెడతారు లంచ్. దాదాపు ఒక కర్రీ సాంబారుతో పాటు అప్పుడప్పుడు వీక్లీ వీక్లీ ఒక బగారా రైస్తో పాటు ఒక సపరేట్ స్వీట్ కూడా పెడుతున్నారు. పర్లేదు, మంచిగానే ఉంది. ఇక 5 రూపీస్ కూడా మనకు ఫ్రీగా, అంటే 5 రూపీస్ కూడా చెల్లించాలి ప్రతి స్టూడెంట్కి, కానీ ఆ 5 రూపీస్ కూడా కోమటిరెడ్డి ఫౌండేషన్ చెల్లిస్తున్నారు. అదేవిధంగా సరే డైలీగా ఒక 300 నుంచి 400 మంది విద్యార్థులకు ఈ మధ్యాహ్న భోజన పథకం ఎంతో ఉపయోగంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు అసలే నిరుద్యోగులు. టయానికి మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇంటికాడ ఆ రూమ్ దగ్గర వంట చేసుకొని రావడం అనేది చాలా లేట్ అవుతుంది. కాబట్టి మధ్యాహ్నం టయానికి ఉండడం వల్ల వాళ్ళకి టైం సేవ్ అవడంతో పాటు కొంత మనీ కూడా సేవ్ అవుతుంది, టైం బాగా సేవ్ అవుతుంది. అన్ని రకాలైన సౌకర్యం, మినరల్ వాటర్ కానీ మిగతా ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి.
మేలదిపల్లి గ్రామం. నేను group 1, group 2, group 3 prepare అవుతున్నాను. ఇక్కడ మన లైబ్రరీలో, <clears throat> నల్గొండ జిల్లా లైబ్రరీలో మధ్యాహ్న భోజనం పెడుతుర్రు. కాకపోతే మనకు కొంచెం భోజనం అనేది కొంచెం బెటర్గా ఉండేటట్టుగా చేకూర్చాలని చెప్తున్నాము. అయితే ఆర్థికంగా ఇప్పుడు మధ్యాహ్నం అంటే ఫుడ్ వండుకోకుండా స్టూడెంట్స్ ఇక్కడ చాలామంది వచ్చి కొంచెం ఆర్థికంగా లేని వీళ్ళ విద్యార్థులకు ఇది బెటర్గానే ఉంది. కాకపోతే భోజనం కూడా కొంచెం ఫుడ్ విషయంలో వచ్చేసి మనకు కర్రీస్ కానీ చట్నీ కానీ అవి కొంచెం కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుందని కోరుతున్నాము. ఇది మన లైబ్రరీ ఫెసిలిటీస్ కూడా అన్నీ బాగానే ఉన్నాయి. చాలా వరకు అందరు విద్యార్థులు కొంతమంది డిఎస్సి కంప్లీట్ చేసుకొని ఉన్నారు. మళ్ళీ వాళ్ళు గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతుర్రు. అంటే గ్రూప్ 2, గ్రూప్ 3 ఇప్పుడు మెయిన్గా అయితే ఫోకస్ చేస్తున్న విద్యార్థులు ఉన్నారు. ఇది ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు.